మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఏమబ్బా, బాగున్నారా? బాగున్నారా? మన గుర్తేంటి? మన బ్యాట్ నెంబర్ ఏంటి? మన ఓటు ఎవరికి వేస్తాం? మన పార్టీ ఏ పార్టీ? మీ అందరితో ఇలా చెప్పించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను మా గురువు గురుగారి కోసం రాలేదు, మా సేనాని కోసం ఒక సైనికుల్లా వచ్చాను. మీలో ఒకరిని అంతే, మీలో ఒక చిన్న ముక్క నేను. మీరు ఎలాగైతే మీరు కార్యకర్తలాగా, మీరు ఓటర్లాగా మీరు పనిచేస్తా మీరు చేస్తున్నారో, ఆయనకి నేను ఒక సైనికుడిలాగా ముందుకు వచ్చాను. మా సేనాని గెలిపించే బాధ్యత ఎవరిది? మీది. మీరు నొక్కే నొక్కుడికి ఈవీఎం బద్దలైపోవాలా, ఫ్యాన్ ఆగిపోవాలా? Thank you, thank you so much. గుద్దండి ఓట్లు.
మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఏమబ్బా, బాగున్నారా? బాగున్నారా? మన గుర్తేంటి? మన బ్యాట్ నెంబర్ ఏంటి? మన ఓటు ఎవరికి వేస్తాం? మన పార్టీ ఏ పార్టీ? మీ అందరితో ఇలా చెప్పించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను మా గురువు గురుగారి కోసం రాలేదు, మా సేనాని కోసం ఒక సైనికుల్లా వచ్చాను. మీలో ఒకరిని అంతే, మీలో ఒక చిన్న ముక్క నేను. మీరు ఎలాగైతే మీరు కార్యకర్తలాగా, మీరు ఓటర్లాగా మీరు పనిచేస్తా మీరు చేస్తున్నారో, ఆయనకి నేను ఒక సైనికుడిలాగా ముందుకు వచ్చాను. మా సేనాని గెలిపించే బాధ్యత ఎవరిది? మీది. మీరు నొక్కే నొక్కుడికి ఈవీఎం బద్దలైపోవాలా, ఫ్యాన్ ఆగిపోవాలా? Thank you, thank you so much. గుద్దండి ఓట్లు.